హైడ్రాకి సంబంధించిన అధికారులు అత్యుత్సాహంతో నాగార్జునకు చెందిన 400 కోట్ల రూపాయల ఆస్తి విలువైన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని కుప్పకూల్చేశారు. హైడ్రా అధికారులు ఇది చెరువుకు సంబంధించినటువంటి నేలలో ఆక్రమించినటువంటి కట్టడమని మరి ఏమాత్రం నోటీసులు ఇవ్వకుండానే మరి కూల్చివేతలు చేశారు. నిజంగా కబ్జాకి సంబంధించినటువంటి ల్యాండ్ అయితే అందులో మరి పట్టాలో ఎందుకుంటుందని గవర్నమెంట్ అధికారికంగానే మరి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు nagarjuna ఈ సందర్భంగా ఆరోపించారు. అంతేకాకుండా హైడ్రా అధికారులు కోర్టులో స్టే ఉండగా ఎలా వాటిని కూల్చివేతలు చేపడతారని, నిజంగా కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించడం చాలా బాధాకరమని nagarjuna అయితే చెప్పారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ కి కూడా చెప్పామని, రాష్ట్రంలో నాకు ఎటువంటి న్యాయం జరగలేదు కనుక ఆంధ్ర రాష్ట్రం నుంచి సహాయం కోసం ఎదురు చూస్తున్నానని, 1, 2 కాదు 500 కోట్ల రూపాయల విలువైన ఆస్తిని నేలమట్టం చేయడానికి వాళ్ళ అధికారులకు ఎలాంటి ఆదేశాలు ఎందుకొచ్చాయో తెలియదని పవన్ కళ్యాణ్ నా వెంట ఉన్నారు. పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డితో మాట్లాడతారు. అంతేకాకుండా కేంద్రం నుంచి కూడా దీనిపైన ఖచ్చితమైనటువంటి లెక్కలు వేసి చూసుకోండి. అక్రమ కట్టడం అయితే మీరు చేసిన దానికి ఖచ్చితంగా జరిమానా కూడా విధించుకోండి. కానీ ఒకవేళ నేను గవర్నమెంట్ మరి పత్రాల ప్రకారమే కట్టి ఉంటే మరి నా కట్టడానికి తిరిగి పన్ను చెల్లిస్తారా అంటూ మరి nagarjuna అయితే నిలదీస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ తన పక్కన మాట్లాడారని, ఖచ్చితంగా మరి ఈ సమయంలో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని నాకు చెప్పినట్టుగానే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని విచారించిన జస్టిస్ వినోద్ కుమార్ బెంచ్ కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. న్యాయస్థానం ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.